దేశం కోసం ప్రాణాలర్పించిన వీర సైనికుల త్యాగాలను స్మరించుకుంటూ వారు దేశం కోసం చేసిన సేవలను ప్రజలకు తెలియజేసే లక్ష్యంతో ఒంగోలుకు చెందిన ఒక యువకుడు కన్యాకుమారి వరకు సైకిల్ యాత్ర చేపట్టాడు. ఒంగోలుకు చెందిన కీర్తినాయుడు కొత్తపట్నం ఫ్లైఓవర్ వద్ద నుంచి తన సైకిల్ యాత్రను ప్రారంభించారు. ప్రతిరోజు నూట ఇరవై కిలోమీటర్ల చొప్పున సైకిల్ యాత్ర చేస్తూ ఈ నెల పద్నాలుగవ తేదీ నాటికి కన్యాకుమారి చేరుకుంటానన్నారు. పద్నాలుగవ తేదీన కాశ్మీర్లో తీవ్రవాదుల దాడిలో అమరులైన వీర సైనికుల త్యాగాలకు నివాళిగా ఆ రోజు కన్యాకుమారిలో మౌనం పాటించి యాత్రను విరమించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా నగరంలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు జాతీయ పతాకాలు పట్టుకుని కీర్తినాయుడు అభినందనలు తెలిపారు.
ఇంకెళ్ళు సార్ ఒక టూ.